Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. షాలోమ్. ఈరోజు దేవుడు నాతో ఏం మాట్లాడతాడా అని ఎదురు చూస్తున్నారు కదూ. దేవుడు ఈరోజు మీకు ఇస్తున్న వాగ్దానాన్ని బహుశ్రద్ధగా ఆలకించండి. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 20వ వాక్యాన్ని చదువుతున్నాను. నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు. నీ సూర్యుడు ఇక అస్తమింపడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. నీ సూర్యుడు అస్తమింపడు అనే మాటకు అర్థం ఏంటంటే చీకటి రోజులు నీకు రావు. హల్లెలూయా. ఏ చీకటి అయితే ఇప్పటి వరకు అలుముకొని ఉన్నదో ఆ చీకటి అంతా తొలగిపోవడంతో పాటు ఇక చీకటి నీకు రాదు. నీ సూర్యుడు ఇక అస్తమింపడు. కారణం ఏమిటనంటే దేవుడే నీకు వెలుగుగా ఉంటాడు. దేవుడు నీకు వెలుగుగా ఉండాలని ఆశపడుతున్నావు కదూ. దేవుడు నీకు తోడుండాలని ఆశపడుతున్నావు కదూ. దేవా నీవు నాకు సహాయము చేయమని ఆశతో ఆయన వైపు చూస్తున్నావు కదూ. నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నా ప్రభు నీ వైపే చూసి మాట్లాడుతున్నాడు. ఏమిటనంటే ఇప్పటి వరకు నీవేదైతే శ్రమలో ఉండి నాకు ఈ శ్రమలన్నీ తొలగిపోయి నేను బాగుంటే బాగుండు కదా, నాకు ఈ పరిస్థితులన్నీ పోయి బాగుంటే బాగుండు కదా అని అనుకుంటున్నావు కదా. అయితే దేవుడు నీతో ఏమంటున్నాడు అంటే ఈరోజు నీ దుఃఖ దినములు సమాప్తం చేసేస్తాడు. హల్లెలూయా. అంతే, తీసివేస్తాడు ఆయన. అంతే. అట్లా నువ్వు దేనిని బట్టి దుఃఖపడుతున్నావో, ఎందుకొరకు కన్నీరు విడుస్తున్నావో, ఎందుకొరకు వేదన పడుతూ ఉన్నావో, ఏ విషయమై కలవరంతో నింపబడిపోయి ఉన్నావో, నీ కన్నీటిని నీ దుఃఖాన్ని చూసిన దేవుడు ఇక ఆ దుఃఖ దినములను సమాప్తము చేయబోతున్నాడు. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట. ఇక దేవుడు యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉంటాడు. ఆమేన్. ఇక ఆయన ఉంటే నీకు చీకటి ఉండదు. ఇక శ్రమల చీకటులు కాదు, అంధకార చీకటులు కాదు, అనేకమైనటువంటి రుణభారపు చీకటులు కాదు. ఇవి నిన్ను చాలా దుఃఖానికి గురి చేస్తున్నాయి కాదు. ఈ దుఃఖం ఉండదు. ఇక నువ్వు నమ్మిన ఎడల ఈరోజే నా దేవుడు నాకు ఈ కార్యం చేస్తాడని నిన్ను నమ్మితే, ఎదిగో లాజరు కాలమందు మరియా మార్తల ఎదుట యేసు ప్రభు వారు సమాధిలో నుండి లేపుతానని దగ్గరకు వెళుతుంటే వాళ్ళు కుళ్ళిపోయిందని అంటున్నారు. కారణం వాళ్ళు ప్రభువుని అర్థం చేసుకోలేకపోయారు. ఈరోజు మీతో కూడా దేవుడు మాట్లాడేటప్పుడు ఇదిగో దేవుడు ఈరోజే నా దుఃఖ దినములు తీసివేస్తాడని నువ్వు నమ్మితే, అదిగో మరియా మార్తలు ముందు వారికి ఒక సమస్య వచ్చింది. ఇప్పుడే ఎక్కడ రెండవసారి రాకడలో ప్రభువు పునరుద్ధానమందు లేపుతాడని చెప్పేసి అని అనుకుంటున్నారు. కాదు, ఇప్పుడే లేపుతున్నాను చూడని చెప్పి యేసు ప్రభు వారు చనిపోయి 4 రోజులు అయిపోయిన తర్వాత కూడా సమాధిలో నుండి లాజరును లేపినట్టుగానే, ఆశ్చర్యపరిచినట్లుగానే ఈరోజు నమ్మితే నీ జీవితంలో ఏ దుఃఖం ఉందో, ఏ కన్నీరు ఉందో, ఏ బాధ ఉందో ఇవన్నీ నా ప్రభు తీసివేస్తాడు. నీ దుఃఖ దినములు సమాప్తమైపోతాయి. ఇక అస్సలు ఇక అవి కనబడవు ఇక అంతే. ఈ రోజుతోనే ఆ దరిద్రం పోతుంది. నమ్ము దేవుణ్ణి. అప్పుడు అంటున్నాడు చూడండి 18వ వాక్యం, నీ సరిహద్దులలో పాడు అను మాట కానీ నాశనం అను మాట కానీ రెండు వినపడవు. హల్లెలూయా. ఆ దుఃఖమంతా పోతుంది. పాడైపోయాము, నాశనం అయిపోయి ఈ మాటలు రావిక.
అంత గొప్ప కాపుదలను ఇస్తాడు. కావాలా మీకు ఆశీర్వాదం? కళ్ళు మూయండి అయితే. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ పిల్లలను ఈ ఉదయకాలపు వేళలో ఎంత బలపరిచావు దేవా, నీకు వందనాలు. నీవు ఇచ్చిన బలమును బట్టి మీకు స్తోత్రాలు, నీవు ఇచ్చిన శక్తిని బట్టి మీకు స్తోత్రులు. నాయన, దుఃఖము నిట్టూర్పులు కొట్టివేస్తానని మాట్లాడావు, సమాప్తం, ఇక లేవిక, అయిపోయినాయి వాటి పని అని చెప్పావు, నీకు వందనాలు నాయన. ప్రభువా, అతడి పాడు అని చెడు అని రెండు మాటలు తీసివేసినందుకు వందనాలు. ఈరోజు ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులతో ఉండి ప్రభువా నీ పిల్లలు నీ కొరకు ఎదురు చూస్తూ ఉండగా నీ బిడ్డలతో నీవు నేరుగా మాట్లాడినందుకు వందనాలు. మీ మాట నీ బిడ్డల హృదయంలో నాటబడినందుకు స్తుతులు. కృపలో ఆశీర్వదించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. షాలోమ్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. రేపల్లెలో ఫిబ్రవరి 14వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. గుంటూరులో ఫిబ్రవరి 16వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
అనంతపురంలో ఫిబ్రవరి 17వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Sri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
తాడేపల్లిగూడెంలో ఫిబ్రవరి 17వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
గుంతకల్లులో ఫిబ్రవరి 18వ తేదీ మంగళవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
వైజాగ్లో ఫిబ్రవరి 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, సుబ్బలక్ష్మి నగర్, విశాఖపట్నం.
ఆదోనిలో ఫిబ్రవరి 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. పాలకొల్లులో ఫిబ్రవరి 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్దడోర్నాలలో ఫిబ్రవరి 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల. నర్సరావుపేటలో ఫిబ్రవరి 20వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, పల్నాడు జిల్లా. నల్గొండలో ఫిబ్రవరి 21వ తేదీ శుక్రవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం SBR function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana. మాచర్లలో ఫిబ్రవరి 22వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా.
ఏలూరులో ఫిబ్రవరి 23వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
వినుకొండలో ఫిబ్రవరి 28వ తేదీ శుక్రవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
కాకినాడలో ఫిబ్రవరి 28వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
తన పొలంలో మొక్కజొన్న వేశాడు. మొక్కజొన్న వేస్తే ఎండు తెగులు వచ్చిందంట. ఎండు తెగులు వచ్చింది. మరి 2 దినాలలో మరి పంట అంతా కూడా పాడైపోయేటువంటి పరిస్థితి ఉంది. మరి పాడైపోతే తనకు ఒక చిల్లిగవ్వ కూడా చేతికి వచ్చేటువంటి పరిస్థితి లేదు, నష్టపోతాడు. ఆ సమయంలో తను ఒక మొక్కుబడి చేసుకుని, ఇదిగో ప్రభా, నా చేతిలో ఉన్నటువంటి ఈ యొక్క 3000 కానుకను నీకు సమర్పిస్తూ ఉన్నాను, నా పంట పొలాన్ని దీవించండి, మధుర కానుకగా సమర్పిస్తున్నటువంటి ఈ కానుక ద్వారా నా పొలం ఆశీర్వదించబడాలని చెప్పి ప్రార్థన చేసుకొని మరి కానుకను సమర్పించి ఇంటికి వెళ్ళటం జరిగింది. అయితే తను వెళ్ళి ఆ పంటను చూసినప్పుడు దాని మీద ఉన్నటువంటి ఆ యొక్క తెగులంతా కూడా దేవుడు తొలగించాడు. పంటను కోసి దాన్ని మొత్తం ఆరబెట్టి ఆ విత్తనాలు తీసిన తర్వాత ఆ యొక్క మొక్కజొన్నను అమ్మినప్పుడు 1,40,000 రూపాయలు దేవుడు అనుగ్రహించడం జరిగింది.